శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రావణ మారీచ సంవాదము. మారీచుడు అతన్ని పూజించి సాదరముగా అడిగెను, నాయన, నీ మనసు ఇంతగా వ్యాకులపడుటకు కారణమేమి? నీ ఒంటరిగా ఏల వచ్చితివి? మూర్ఖుడైన రావణుడు కథ అంతయు దురభిమానంతో వినిపించి పలికెను. నీవు మాయలేడి రూపమును ధరించుము, నేను రాజకుమారుని మాయోపాయం చే అపహరించెదను. మారీచుడు దీనికి సమాధానమిచ్చెను. దశకంఠ, వినుము. అతడు మానవాతారం ఎత్తిన భగవంతుడు, ఈ చరాచర జగత్తుకు ఈశ్వరుడు. నాయన, అతనితో వైరము వద్దు. ఆయన సంకల్పమును అనుసరించియే జీవుల జనన మరణములు జరుగుచుండును. ఈ రాజకుమారుడే విశ్వామిత్రుని యాగ సంరక్షణకు బాల్యమున వచ్చి ఉండెను. ఆ చిరు వయసులోనే అప్పుడతడు నన్ను ములికిలేని బాణంతో కొట్టి ఉండెను. ఆ దెబ్బతో ఒక్క క్షణంలో నేను 100 యోజనముల దూరమున పడిపోయి తిని. అందువల్ల అతనితో వైరం పెట్టుకొనుట శ్రేయస్కరం కాదు. ఇప్పటి నా స్థితి భ్రమరకీట న్యాయం వలె ఉన్నది. నేను ఎటు చూచినను నాకు ఆ సోదరులే కనిపించుచున్నారు. వారు నిజంగా మానవ మాత్రులే అయినచో సాటిలేని శూరులే అనవలెను. వారితో విరోధమునకు పూనుకొనుట ప్రమాదకరము. తాటకయు సుబాహువు ఆ రాముని చేతిలోనే మడిసిరి. శివధనుర్భంగం గావించిన మహావీరుడతడు. ఖరదూషణ త్రిశిరులను హతమార్చిన వాడతడే. అట్టి అపరిమిత పరాక్రమశాలి మనుష్యమాత్రుడా, కావున నీ కుటుంబ క్షేమమును ఆలోచించి ఇంటికి మరలి పొమ్ము. ఈ మాటలకు రావణుడు భగ్గున మండిపడి మారీచుని అనేక విధముల తిట్టెను. ఓరి మూర్ఖుడా, గురువు వలె నాకు జ్ఞానోపదేశం చేసేదవా? ఈ జగత్తులో నాకు సాటియగు ప్రతియోధుడు ఎక్కడున్నాడో చెప్పుము. అప్పుడు మారీచుడు తన మనసులో ఇట్లనుకొనెను: శస్త్రధారి, మర్మజ్ఞుడు, సమర్థుడైన ప్రభువు, మూర్ఖుడు, ధనవంతుడు, వైద్యుడు, భట్రాజు, కవి, వంటవాడు, ఈ 9 విధములకు వారితో వైరం పూనుట మంచిది కాదు. రెండు విధములుగాను తనకు మరణం తథ్యమని తలంచి మారీచుడు ఈ శ్రీ రఘునాథుని శరణుజొచ్చుటయే మేలని గ్రహించెను. రావణుని మాటను కాదన్నచో ఆ దుర్మార్గుడు నన్ను చంపును. కావున రఘునాథుని బాణము చేతనే ఏల చావకూడదు? మనసులో ఇట్లా ఆలోచించి అతడు రావణుని అనుసరించెను. శ్రీరాముని చరణములపై మారీచునికి అత్యంత భక్తి కలదు. నేడు రామచంద్ర ప్రభు దర్శనము అగును కదా అని అతని మనసున హర్షం ఉప్పొంగెను. కానీ రావణుని ఎదుట అతడు తన సంతోషం ప్రకటింపలేదు. మారీచుడు తనలో ఆలోచించసాగెను. నాకు పరమ ప్రియతముడైన స్వామిని చూసి నా నేత్రములను సఫలమునర్చుకుని సుఖముగా ఉండగలను. సీతాలక్ష్మణులతో కూడి ఉన్న కృపాలువైన శ్రీరామచంద్రుని చరణాలకు నా మనసును అర్పించెదను. ఆ శ్రీహరి ఆగ్రహం కూడా మోక్షదాయకమే. అతడు స్వతంత్రుడైనను భక్తికి వశమగును. అట్టి ఆనందసాగరుడైన శ్రీహరి స్వయంగా బాణమును సంధించి నన్ను వధించును. లేడి రూపమున ముందుకు సాగిపోవుచుండడి నా వెంట ధనుర్బాణములతో శ్రీరామచంద్ర ప్రభువు నన్ను పట్టుకొనుటకు పరిగెత్తుతూ వచ్చును. అప్పుడు పదే పదే నేను వెనుకకు తిరిగి ఆయన్ను దర్శించెదను కనుక నా వంటి ధన్యుడెవ్వడూ ఉండడు. సీతాపహరణం. రావణుడు దండకారణ్యం సమీపించగానే మారీచుడు తన మాయా ప్రభావమున కపటమృగమాయెను. ఆ జింక మిక్కలి విచిత్రముగా ఉండెను. దాన్ని వర్ణించుటకు సాధ్యము కాదు. దాని బంగారు వన్నెగల దేహము మణిగ ఖచితమై ఉండెను. ప్రత్యంగము మనోహరంగా ఉన్న ఆ సుందర మృగమును సీతాదేవి చూచి పలికెను, ప్రభు కృపాలు, ఈ జింక చర్మం అతి సుందరంగా ఉన్నది. ఓ సత్య దురంధర, దీన్ని చంపి దీని చర్మం తీసుకొని రండు. శ్రీరామునికి విషయమంతయు తెలిసినప్పటికీ దేవతల కార్యం నెరవేర్చుటకై సంతోషముతో లేచెను. అతడు మృగమును చూసి నడుము చుట్టూను వస్త్రము కట్టుకొని ధనువును చేతపట్టి బాణమును ఎక్కుపెట్టెను. శ్రీరామచంద్రుడు లక్ష్మణునిట్లు హెచ్చరించెను, సోదర, వనములో నిశాచరులు పెక్కుమంది తిరుగుచూ ఉండెదరు. నీ బుద్ధి వివేకములతో నీ బలమును సమయస్ఫూర్తిని ఉపయోగించి సీతను రక్షించుచుండము. ప్రభువును చూసి జింక పారిపోవుచుండెను. శ్రీరాముడు ధనుస్సును ఎక్కుపెట్టి దాన్ని వెంబడించసాగెను. వేదములచే నేతి నేతి అని వర్ణించబడినట్టి వాడును, శివునిచే నిరంతరము ధ్యానించబడువాడును అగు శ్రీరాముడు మాయామృగం వెంట పరిగెత్తుచుండెను. ఎంత ఆశ్చర్యము! ఆ జింక సమీపమున ఉన్నట్టే ఉండి దూరమగును. ఒకసారి కనిపించును, ఇంతలోనే మాయమగును. ఇట్లు కనిపించుచు మాయమగుచు పెక్కు పన్నాగములతో ఆ కాంచన మృగం ప్రభువును దూరముగా తీసుకొని పోయెను. అప్పుడు శ్రీరాముడు గురిచూసి ఒక తీవ్రమైన బాణం సంధించెను. అది తగలగానే ఆ మృగము గావుకేకలు పెడుతూ నేల కొరిగెను. అది మొదట హా లక్ష్మణ అని అరిచెను. పిమ్మట శ్రీరాముని స్మరించెను. ప్రాణత్యాగ సమయాన మారీచుడు తన నిజరూపం పొంది అనన్య భక్తితో శ్రీరామస్మరణ గావించెను. సర్వజ్ఞుడైన ప్రభువు అతని మనసునందలి భక్తిభావం గ్రహించి మునీశ్వర్లకును దుర్లభమైన పరమగతిని అతనికి ప్రసాదించెను. దేవతల పుష్పవృష్టి కురిపించిరి. ప్రభుగుణములను కొనియాడిరి. దీనబాంధవుడైన రఘునాథుడు అసురులకు పరమపదం నొసంగెను అని స్తుతించిరి. ఆ మాయావి అయిన మారీచుని వధించి రఘువీరుడు వెంటనే తిరిగి వచ్చుచుండెను. ఆయన చేతులలో ధనుర్బాణములను నడుమున తూణీరము శోభిల్లుచుండెను. ఇచ్చట సీతాదేవి మారీచుడు పలికిన హా లక్ష్మణ అను విలాప వచనం విని మిక్కలి భయపడి లక్ష్మణునితో ఇట్లనెను, నీవు వెంటనే బయలుదేరి వెళ్ళుము. మీ అన్నగారు విపత్కర పరిస్థితికి లోనైనట్లున్నారు. ఆ లక్ష్మణుడు నవ్వి పలికెను, మాతా వినుము, శ్రీరాముని బొమ్మ ముడి సంకేతముతోనే సృష్టి లయమైపోవును. అట్టి స్వామి కలలో కూడా సంకటాలకి లోను కాడు. అంతట సీతాదేవి హృదయ విదారకములైన మాటలు పలకగానే లక్ష్మణుడు శ్రీహరి ప్రేరణ వలన చలించిపోయెను. లక్ష్మణుడు సీతాదేవి రక్షణ భారమును వనదేవతలకు దిక్పాలురకు అప్పగించి రావణుడు అను చంద్రుని పాలిటికి రాహువైన శ్రీరాముడున్న చోటికి వెళ్ళెను. ఇక్కడ అదనుకై పొంచి ఉన్న రావణుడు సన్యాసి వేషమున సీతాదేవి ఆశ్రమాన్ని సమీపించెను. దేవదానవులు సైతం రావణుని పేరు విన్నంతనే భయకంపితులై నిద్రాహారములు మానివేయుచుందరు. అట్టి భయంకరుడైన దశకంఠుడు కుక్కవలే దొంగతనంగా ఇటు అటు చూచుచూ వచ్చెను.
భుశుండి పలుకుచున్నాడు. గరుడుడా, చెడు త్రోవలు తొక్కడి మానవుని యందు తేజస్సు, బుద్ధి, బలము లేశమాత్రము కూడా ఉండవు. రావణుడు వివిధములైన కథలల్లి సీతాదేవికి రాజనీతిని బోధించుటయేగాక ఆమెకు భీతి గొలుపుచు ఆమె ఎడ తన ప్రేమను ప్రకటించెను. సీతాదేవి, సన్యాసి, నీవు ఒక దుష్టుని వలె మాట్లాడుతున్నావు అని పలికెను. అప్పుడు రావణుడు తన నిజస్వరూపం చూపి తన పేరు ప్రకటింపగానే సీతాదేవి భయకంపిత అయ్యెను. కానీ ధైర్యం కూడగొట్టుకుని పలికెను. దుష్టుడా, ఆగుము, నా పతిదేవుడు వచ్చుచున్నాడు. ఒక కుందేలు ఆడుసింహమును ఆశించినట్టు రాక్షసరాజా, నీవు నన్ను కోరి కాలునికి వశమగుచున్నావు. సీతాదేవి వచనాలు విని రావణుడు క్రుద్ధుడయ్యెను. కానీ మనసులో మాత్రం ఆమె పాదములకు వందనమాచరించి సంతోషించెను. క్రోధోన్మత్తుడైన దుష్ట రావణుడు సీతాదేవిని బలవంతంగా తన రథమున కూర్చుండబెట్టుకుని ఆతురతతో ఆకాశ మార్గమున సాగిపోయెను. కానీ భయవిహ్వలుడై అతడు రథమును నడపజాలకపోయెను.
ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.